అయ్యా రేవంత్ రెడ్డి గారు, 12,000 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి పంగనామాలు పెట్టినావు. ఇంకా నువ్వు ఏమి ఇస్తావో, ఏమి సాధించాలనుకుంటున్నావు చెప్పు. నీ జేబులు నింపుకోవడమే తప్ప ఎదురు పేదోనికి ఏమీ లేదు. నువ్వు తర్వాత నష్టపోయేది నువ్వే. మాకు పేదోనికి ఉపయోగపడేది ఎవడు లేడు.
దీంట్లో తప్పైంది చేస్తున్నావు, ఎలక్షన్లకు వచ్చినప్పుడు ముట్ట నోట్లో పెడతారని చెప్పు.
ఇప్పుడు మట్టుకైతే మాకు మంచి మంచి గుణపాఠం చెప్పినావు కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో నీకు గుణపాఠం మేము చెప్పాలనుకుంటున్నాము. మళ్ళీ తర్వాత ఏది చేస్తావో, ఎక్కడుంటావో, తర్వాత నీ ఊరికి పోతావో ఎక్కడ పోతావో నీకు నష్టమైతే ఏం లేదు. కానీ మేము కష్టపడేది మా జీవన ఆదాయం కూడా కడుపు మీద పొట్ట కొడుతున్నామని మేము ఆదేశిస్తున్నాము, ఆవేదన పడుతున్నాం కూడా. నీకు నాయన శనార్థి 10,000 శనార్థి పెడుతున్నాం నీకు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, 12,000 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి పంగనామాలు పెట్టినావు. ఇంకా నువ్వు ఏమి ఇస్తావో, ఏమి సాధించాలనుకుంటున్నావు చెప్పు. నీ జేబులు నింపుకోవడమే తప్ప ఎదురు పేదోనికి ఏమీ లేదు. నువ్వు తర్వాత నష్టపోయేది నువ్వే. మాకు పేదోనికి ఉపయోగపడేది ఎవడు లేడు.
దీంట్లో తప్పైంది చేస్తున్నావు, ఎలక్షన్లకు వచ్చినప్పుడు ముట్ట నోట్లో పెడతారని చెప్పు.
ఇప్పుడు మట్టుకైతే మాకు మంచి మంచి గుణపాఠం చెప్పినావు కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో నీకు గుణపాఠం మేము చెప్పాలనుకుంటున్నాము. మళ్ళీ తర్వాత ఏది చేస్తావో, ఎక్కడుంటావో, తర్వాత నీ ఊరికి పోతావో ఎక్కడ పోతావో నీకు నష్టమైతే ఏం లేదు. కానీ మేము కష్టపడేది మా జీవన ఆదాయం కూడా కడుపు మీద పొట్ట కొడుతున్నామని మేము ఆదేశిస్తున్నాము, ఆవేదన పడుతున్నాం కూడా. నీకు నాయన శనార్థి 10,000 శనార్థి పెడుతున్నాం నీకు.